శ్రీ గురుభ్యో నమః. మహాఘనాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ శారదా జ్యోతిష్యాలయం YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి విషయం ఏంటంటే, దేవాలయాల్లో అదేవిధముగా పూజా కార్యక్రమాలలో గంట శబ్దము ఎందుకు చేస్తారు అనేటువంటిది తెలుసుకుందాం. ఈ యొక్క గంట అనేటువంటిది పూజా కార్యక్రమాల్లో మరియు దేవాలయాలలో మనకు బయటి ప్రదేశము నుంచి, బయటి ప్రపంచము నుంచి వచ్చేటువంటి శబ్దాలు ఏవి కూడా మన దృష్టికి రాకుండా ఈ యొక్క ఘంటానాదం అనేటువంటిది చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క గంటను కంచు అనేటువంటి లోహంతో తయారు చేయడం జరుగుతుంది. దీనికి కంచు మోగినట్టు కనకంబు మ్రోగున అనేటువంటి పద్యము కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కంచు మోగినప్పుడు వచ్చేటువంటి శబ్దము ఓం అని రావడం జరుగుతూ ఉంటుంది. మన యొక్క హిందూ శాస్త్రంలో ఓంకారానికి అతీతమైనటువంటి శక్తులు ఉన్నట్టుగా మనము తెలుసుకోవడం జరిగింది. ఈ విధముగా ఓంకారం ఎక్కడ శబ్దము ఎక్కడ వ్యాపిస్తుందో అక్కడ ఎలాంటి చెడు ప్రభావాలు ఏమి కూడా ఉండవు అని మనకు ఈ యొక్క శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి ఈ యొక్క దేవాలయం అంతా కూడా ప్రశాంతతకు నెలకొల్పాలనేటువంటి ఉద్దేశంతో ఓంకారం అనేటువంటి శబ్దము దేవాలయాల్లో కంపించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అందుకే దేవాలయాల్లో అదేవిధంగా పూజా కార్యక్రమాల్లో గంట శబ్దం అనేటువంటిది చేస్తూ ఉంటారు. శుభం.